నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డే ఖాయమని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని సమాచారం. మంగళగిరి, కందుకూరులలో మాదిరిగా చివరకు మరో అభ్యర్థిని తెర మీదకు తెస్తారనే ప్రచారాలు అయితే జోరుగా సాగుతున్నాయి. వేమిరెడ్డి చేరిక సభలో చంద్రబాబు తమ పార్టీకి ఎంపీ అభ్యర్థే లేరని ఎద్దేవా చేసే అవకాశం లేకుండా చేయాలని ప్రస్తుతానికి హడావిడిగా విజయసాయిరెడ్డి పేరు తెర మీదకి తెచ్చారనే భావన కూడా నెలకొంది. దీనికి తోడుగా విజయసాయి రాజ్యసభ పదవీ కాలం కూడా మరో నాలుగేళ్లు ఉండడంతో ఆయన పోటీపై పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. వేమిరెడ్డి నిష్క్రమణ తర్వాత ఆయన అల్లుడు పేరు, మరికొందరి పేర్లు తెర మీదకు వచ్చి వెనక్కిపోయిన క్రమంలో ఈ అనుమానాలకు తావు వచ్చింది. మరో కోణంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి పేరు కూడా తెర మీద రెపరెపలాడింది. ఆ మధ్యలో కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు కూడా. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో పార్లమెంట్ పరిధిలో అన్ని రకాలుగా ప్రతాప్ ఒక్కరే ఢీ కొనగలరనేది అధిష్టానంలో కూడా చర్చకొచ్చింది. ప్రతాప్ని పార్లమెంటుకి పంపి కావలిలో విష్ణు సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందనేది చర్చలోకి వచ్చింది. ప్రతాప్ పార్లమెంటుకు వెళ్లే విషయంలోనూ ససేమిరా అనడంతో ఆ ప్రతిపాదన పక్కకు పోయి హఠాత్తుగా విజయసాయిరెడ్డిని బరిలోకి దించాలని అధిష్టానం నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అయితే అధిష్టానం ఇచ్చిన ఆదేశాలలో ఆయనను సమన్వయకర్తగానే చూపడం కూడా గమనార్హం. కానీ పార్టీకి చెందిన ఒక అగ్రనేత నుంచి అందిన సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి విషయాన్ని పర్సనల్ ప్రెస్టేజ్గా తీసుకున్నారని, రాజ్యసభ పదవీకాలం ఉన్న విజయసాయిరెడ్డినే రంగంలోకి దించి ఆ తర్వాత ఆ పదవిని అల్లుడు శరత్ చంద్రారెడ్డికి ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. విజయసాయికి అండగా ప్రస్తుత ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, గత పార్లమెంటులో పోటీ చేసిన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావులు అండగా ఆయన ఏడు నియోజకవర్గాలలో రెండు తప్ప మిగిలిన వాటిలో ఆర్థికంగా కూడా ప్రయాసపడాల్సిన పని లేదని పార్టీ వ్యూహకర్తలు భావిస్తున్నారు. ఆదాల, బీదా దౌత్యంతో కందుకూరులో మహిధర్ రెడ్డి సమస్య కూడా ఒక కొలిక్కి వచ్చినట్లేనని తెలుస్తోంది. ఈ క్రమంలో వేమిరెడ్డి వర్సెస్ వేణుంబాకల మధ్య హోరాహోరీ పోరు నెల్లూరు పార్లమెంట్లో కనువిందు చేయనుంది.